Telangana లో త్వరలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వెనుకబడినటువంటి వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు కేబినెట్ కూడా ఆమోదముద్ర వేసింది. ఈ నేపథ్యంలో అసలు అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఈ రిజర్వేషన్ల పెంపు అనేది రాష్ట్ర స్థాయిలో అంశమా, లేదంటే దీనికి ప్రత్యేకమైనటువంటి ఎక్సైజ్ ఏమైనా చేయాల్సినటువంటి అవసరం ఉంటుందా? నిజంగా ఇలాంటి రిజర్వేషన్ తీసుకురావడానికి ఆర్డినెన్స్లు ఎంతమేర ఉపయోగపడతాయి? నిజంగా ఆర్డినెన్స్కు ఉన్నటువంటి వాల్యూ ఏంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మనం చూసాం గవర్నమెంట్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి ఆర్డినెన్స్ని తీసుకొస్తామని చెప్తుంది. సో అసలు ఈ రిజర్వేషన్లకి పంచాయత్ ఎలక్షన్స్కి ఏమైనా సంబంధం ఉంటుంది?
రైట్. ముందస్తుగా ఈ రిజర్వేషన్ సంబంధించిన అంశం కాబట్టి మనం రిజర్వేషన్కి అనుకూలంగానో ప్రతికూలంగానో ఏ స్టాండ్ తీసుకోవట్లేదు.
ఓకే
ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ అంశానికి సంబంధించినటువంటి చట్టపరమైన అంశాలు ఏంటి, అలాగే ఎదురయ్యేటువంటి చట్టపరమైన చిక్కులేంటి, కేవలం ఈ అంశాలు మాత్రమే చర్చించుకుందాం.
okay
మొదటగా పంచాయతీ ఎన్నికలు జరిపించడానికి బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధం లేదు.
okay
రాజ్యాంగం ప్రకారం ఏమంటే పంచాయతీ ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీలు మహిళలు వీళ్ళకి ఖచ్చితంగా మ్యాండేటరీ రిజర్వేషన్ ఉంది. అయితే బీసీలకి మే ప్రొవైడ్ అని ఉంది. అంటే స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ అనేది ఆప్షనలే కానీ మ్యాండేటరీ కాదు.
okay
ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ నిర్ణయం మీద మీదే ఆధారపడి ఉంటుంది. అయితే సెప్టెంబర్ ముప్పై లోపు ఖచ్చితంగా పంచాయతీ ఎన్నికలు జరిపించాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. సో ఖచ్చితంగా జరిపించాలి. జరిపించేటువంటి ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో వీళ్ళు ఒక ordinance తీసుకురావాలనుకుంటున్నారు.
okay
ఇది లేకున్నప్పటికీ పంచాయతీ ఎన్నికలు జరిపించవచ్చు. కాకపోతే జరిపించే పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో ఈ ordinance తేవాలనుకుంటున్నారు. అసలు ముందుగా అసలు ordinance అంటే ఏంటి?
okay
కేంద్రం అయితే ఆర్టికల్ వన్ ట్వంటీ త్రీ, రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆర్టికల్ టూ వన్ త్రీ ప్రకారం ordinance అనేది జారీ చేస్తారు.
okay
ordinance అనేది ఒక టెంపరరీ ఎగ్జిక్యూటివ్ మేడ్ లా. అసలు ఎప్పుడు ordinance జారీ చేయొచ్చు?
అవును
ఒక రెండు సందర్భాల్లో ordinance అనేది జారీ చేయొచ్చు. ఒకటి ఎప్పుడైతే స్టేట్ లెజిస్లేచర్ సెషన్లో లేదో, రెండు ఎప్పుడైతే అసాధారణ అత్యవసర పరిస్థితులు ఉంటాయో అలాంటి అసాధారణ అత్యవసర పరిస్థితులను ఎదుర్కోవటానికి ఒక చట్టం యొక్క ఆవశ్యకత ఉంది.
ఓకే
కానీ ఆ చట్టం ఎనాక్ట్ చేయడానికి స్టేట్ లెజిస్లేచర్ సెషన్లో లేదు కాబట్టి అలాంటి సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు ordinance అనేది జారీ చేస్తారు.
అవును అవును ఓకే
సో ఇప్పుడు బీసీలకి పంచాయతీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక ordinance తీసుకురావాలనుకుంటుంది.
అవును. అంటే ఇప్పుడు ఈ ordinance ద్వారా తెచ్చేటువంటి ఏదైతే చట్టం ఉంటుందో, చట్ట సవరణలు ఉంటాయో, సో వాటికి వ్యాలిడిటీ ఎంతవరకు ఉంటుంది యాక్చువల్?
ఇంతకుముందు ఏం చెప్పినట్టు ordinance is a temporary executive made law. ఇది కేవలం ఒక తాత్కాలికంగా ఇంటరిమ్ అరేంజ్మెంట్ మాత్రమే. ఒక్కసారి ordinance అంటూ జారీ చేస్తే తర్వాత ఎప్పుడు సెషన్ జరిగితే అప్పుడు ఈ ordinance ని చట్టసభల పరిగణకి ఖచ్చితంగా ఇవ్వాలి.
ఓకే
చట్టసభల్లో ఆమోదం పొందిన తర్వాత మాత్రమే ఆ ordinance చట్టంగా మారుతుంది.
ఓకే
ఇది ordinance కు ఉన్నటువంటి స్పెషల్ ఫీచర్. దీన్నే Supreme Court Krishnakumar versus State of Bihar two thousand సెవెంటీన్లో ధృవీకరించింది.
ఓకే
టూ థౌజండ్ సెవెంటీన్కి ముందు ordinance ఒకటి జారీ చేసేవాళ్ళు, తర్వాత జరిగేటువంటి చట్టసభల సెషన్స్లో ఈ ఇంట్రడ్యూస్ చేసేవాళ్ళు కాదు. అలా ఆరు నెలలు జాప్యం జరిగిన తర్వాత ordinance ల్యాప్స్ అయిపోతే కొత్త ordinance జారీ చేసుకుంటూ వచ్చేవాళ్ళు.
ఓకే
ఇప్పుడు అలాంటి అవకాశం లేదు. ఎప్పుడు ordinance జారీ చేసినా సరే నెక్స్ట్ ఎప్పుడు సెషన్ జరిగితే ఆ సెషన్లో దీన్ని ఇంట్రడ్యూస్ చేయాలి. చట్టసభల ఆమోదం ఉన్నప్పుడు మాత్రమే ఈ ordinance అనేది యాక్ట్ అవుతుంది.
ఓకే అంటే జనరల్గా ఇలాంటి రిజర్వేషన్లు కల్పించేటప్పుడు శాసనసభలో కానివ్వండి, అక్కడ స్టే సెంట్రల్లో అయితే పార్లమెంట్లో చర్చించి దాన్ని ఒక ప్రక్రియ ద్వారా తీసుకొస్తూ ఉంటారు. సో ఈ ప్రక్రియ ఆల్రెడీ మన దగ్గర జరిగింది, ఇప్పటికే ఫైల్ కూడా పెండింగ్లో ఉంది రాష్ట్రపతి దగ్గర. సో మళ్ళీ ఇప్పుడు ordinance తేవడం ద్వారా రెండింటికి ఏమైనా కాన్ఫ్లిక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది?
అసలు ఈ ordinance జారీ చేయటంలో ఉన్నటువంటి మొట్టమొదటి చట్టపరమైన చిక్కు ఏమంటే ఆర్టికల్ టూ వన్ త్రీలో క్లియర్గా ఒక త్రీ ఇన్స్టెన్సెస్ని పేర్కొన్నారు.
ఓకే
ఆర్డినరీగా అయితే రాష్ట్ర ప్రభుత్వం సూచనల మేరకు గవర్నర్ గారు ordinance జారీ చేస్తారు. కానీ ఒక మూడు సందర్భాల్లో గవర్నర్ గారు రాష్ట్రపతి యొక్క ఇన్స్ట్రక్షన్స్ లేనిదే ordinance జారీ చేసేటువంటి అవకాశం లేదు.
ఓకే
ప్రస్తుతం మనం ఆ మూడింట్లోని ఒక రెండో అంశంలో మ్యాచ్ అయ్యేటువంటి సినారియో ఏంటి? ఎప్పుడైతే గవర్నర్ పలానా బిల్లుని ప్రెసిడెంట్ యొక్క కన్సిడరేషన్కి రిజర్వ్ చేయాలని భావిస్తారో సేమ్ అదే అంశం నిమిత్తం ordinance అంటూ జారీ చేయాలి అంటే రాష్ట్రపతి సూచన లేనిది ordinance జారీ చేయడానికి లేదు.
ఓకే
ఎందుకు ఇది ప్రస్తావిస్తున్నాను? ఆల్రెడీ ఈ బీసీ రిజర్వేషన్ బిల్లుని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపించింది. రాష్ట్ర ప్రభుత్వం పంపించిందంటే గవర్నర్ గారే పంపించారు. అంటే ఈ బీసీ రిజర్వేషన్ నిమిత్తం గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపించాలనుకుని పంపించారు. ఇదే అంశం నిమిత్తం గవర్నర్ గారు ordinance అంటూ జారీ చేయాలి అంటే రాష్ట్రపతి సూచన లేనిది ordinance జారీ చేసేటువంటి అవకాశం లేదు. అంటే ఇప్పటికీ కూడా ordinance ద్వారా తీసుకొద్దామని తలపెట్టినప్పటికీ ఇంకా కేంద్రం యొక్క పాత్ర లేకపోలేదు.
ఓకే అంటే ఇది పూర్తిగా అంటే పంచాయతీరాజ్కి సంబంధించి పూర్తిగా ఇది రాష్ట్రానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ అయినా లేదంటే కేంద్రానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ అయినా? ఎందుకంటే రెండు సార్లు రెండు వైపులా ఇది సెంట్రల్ సబ్జెక్ట్ అని కొందరు చెప్తుంటారు రిజర్వేషన్ కల్పించడం అనేది. సో ఎట్లా ఉంటుంది ఇది?
రైట్ రైట్ మనకి ఏడవ స్కెడ్యూల్లో ఉన్న సబ్జెక్ట్ మ్యాటర్స్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ని కేంద్ర జాబితాగా, రాష్ట్ర జాబితాగా, ఉమ్మడి జాబితాగా ఒక త్రీ కేటగిరీస్గా క్లాసిఫై చేయటం జరిగింది.
ఓకే
లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ అనేది ఇప్పటికీ కూడా స్టేట్ లిస్ట్లో ఉన్నటువంటి అంశం. అందుకే మీకు లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ అంటే ఈ పంచాయత్, మున్సిపాలిటీ వీటన్నిటి సంబంధించి ఆయా సంబంధిత రాష్ట్రాలే చట్టాలు ఎనాక్ట్ చేస్తూ ఉంటాయి. అందుకే మీకు Telangana Panchayat Raj Act, Telangana Municipalities Act, Andhra Pradesh Panchayat Act, ఇలా స్టేట్ స్పెసిఫిక్ లెజిస్లేషన్స్ ఉంటూ ఉంటాయి. సో రిజర్వేషన్ అనేది కల్పించేటువంటి, మోర్ పర్టికులర్లీ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించేటువంటి అంశం పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం దగ్గరే ఉంది. అసలు కేంద్రానికి ఈ అంశంలో సంబంధమే లేదు.
అంటే ఈ రిజర్వేషన్కి సంబంధించి ప్రతిసారి కూడా ఈ ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ ఏదైతే ఉందో అది దాటొద్దు అనేది ఒక మాట వస్తూ ఉంటుంది. సో నిజంగా ఇది పంచాయతీరాజ్ ఎలక్షన్కి సంబంధించి కూడా ఇది కూడా అమల్లో ఉందా? దీన్ని ఎప్పుడు తీసుకొచ్చు?
రైట్. అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా బీసీలకి దాదాపు ముప్పై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కల్పించాలని ఒక ordinance తీసుకొచ్చారు. తలపెట్టినటువంటి ఆ చట్టం రిజర్వేషన్ లిమిట్ని దాటుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ పైబడి ఉంటుందని చెప్పేసి మన హైకోర్టు ఆ చట్టాన్ని రద్దు చేసింది. సేమ్ అదే చిక్కు మళ్ళీ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఉన్న చిక్కుల్లో నంబర్ వన్ రాష్ట్రపతి యొక్క సూచనలు తప్పనిసరి. రెండు, కల్పించదలపెట్టినటువంటి ఈ రిజర్వేషన్లు యాభై శాతం పైబడి ఉంటున్నాయి కాబట్టి అది కూడా కోర్టులో చిక్కులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది.
ఓకే. సో అంటే చాలామంది ఏం చెప్తున్నారు, సో ఇలాంటి ఏదైనా ఏది సమస్యలు రావద్దంటే దీన్ని నైన్త్ షెడ్యూల్లో ఈ సవరణ చేసి అక్కడ పెడితే ఎలాంటి సమస్యలు రావంటున్నారు. నిజంగా ఈ నైన్త్ షెడ్యూల్లో యాక్చువల్గా ఏంటి అసలు?
నైన్ స్కెడ్యూల్ గురించి మాట్లాడుకునే ముందు కేవలం నైన్ స్కెడ్యూల్లో ఉంటే, తమిళనాడు తరహాలో నైన్ స్కెడ్యూల్లో పొందుపరిస్తే ఏ విధమైన చిక్కు ఉండనటువంటి పరిస్థితి అయితే, ఈ దేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల వాళ్ళు కూడా రిజర్వేషన్లు అరవై, డెబ్బై, ఎనభై, తొంభై శాతం వరకు కల్పించేసి నైన్ స్కెడ్యూల్లో పెట్టేవాళ్ళు, న్యాయస్థానాలు సమీక్షించేవి కాదు. సో నైన్ స్కెడ్యూల్లో పెట్టినంత మాత్రాన ఈ చట్టపరమైన చిక్కులు ఉండవు అనేది ఒక అపోహ మాత్రమే, ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు first constitution amendment act nineteen fifty one ద్వారా నైన్ స్కెడ్యూల్ అని చెప్పి ఒకటి తీసుకొచ్చారు.
Okay
ఒక చట్టాన్నో రెగ్యులేషనో నైన్ స్కెడ్యూల్లో పొందుపరిస్తే అలాంటి చట్టాన్ని రెగ్యులేషన్ని కోర్టులు సమీక్షించవు.
okay
ఈ పరిస్థితి రెండు వేల ఏడు వరకు కొనసాగింది. రెండు వేల ఏడులో Coelho versus Union of India అని చెప్పి ఒక జడ్జ్మెంట్ ఉంది.
okay
ఆ జడ్జ్మెంట్ సారాంశం ఏమంటే, సరే ఇప్పటి వరకు కూడా ఈ నైన్ స్కెడ్యూల్లో పొందుపరిచినటువంటి చట్టాన్ని రెగ్యులేషన్ని మేము సమీక్షించలేదు. However nineteen seventy three Kesavananda Bharati versus State of Kerala ఆ జడ్జిమెంట్ తదనంతరం నైన్ స్కెడ్యూల్లో పొందుపరిచినటువంటి చట్టాన్ని రెగ్యులేషన్ని సమీక్షించవచ్చు మేము అని చెప్పి ఒక తీర్పు ఉంది.
okay
in fact రెండు వేల ఏడు తర్వాత తమిళనాడు రిజర్వేషన్ చట్టాన్ని కూడా సుప్రీంకోర్టు సమీక్షించినటువంటి సందర్భం కూడా ఉంది.
okay
so సారాంశం ఏమంటే, ఇప్పుడు మనం తీసుకొచ్చినటువంటి ఒక చట్టాన్ని నైన్ స్కెడ్యూల్లో పొందుపరిచినా ఆ చట్టాన్ని ఖచ్చితంగా న్యాయస్థానాల వాళ్ళు సమీక్షించేటువంటి అవకాశం ఉంది.
ఓకే, అంటే ప్రతిసారి కూడా తమిళనాడు మాట అంటే రిజర్వేషన్ ఫిఫ్టీ పర్సెంట్ పైన పెంచాలంటే తమిళనాడు మాట వస్తుంది. సో యాక్చువల్గా వాళ్ళు అంటే కోర్టు సమీక్షించినప్పటికీ కూడా వాళ్ళ చట్టం నిలబడడానికి ప్రధానమైనటువంటి కారణాలు?
తమిళనాడు రిజర్వేషన్ చట్టం అరవై తొమ్మిది శాతం వరకు రిజర్వేషన్ కల్పించింది. నైన్టీన్ నైంటీ ఫైవ్లో దీన్ని నైన్త్ స్కెడ్యూల్లో పొందుపరచడం జరిగింది. రెండు వేల ఏడు తర్వాత కూడా దాన్ని సమీక్షించి దాన్ని అప్హోల్డ్ చేయడానికి గల కారణాలు ఏమంటే, రెండు వేల ఆరులో Nagaraj versus Union of India అని చెప్పి ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. ఆ జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు ఒక three important guidelines lay down చేయడం జరిగింది. ఒకటి, ఒక వర్గానికి రిజర్వేషన్ అంటూ కల్పించాలి అంటే ఒక మూడు అంశాలని సాటిస్ఫై చేయాలి. అదేమంటే వాళ్ళు వెనుకబడిన వర్గంగా ఎంపెరికల్ డేటా ఉండుండాలి.
ఓకే
రెండు, వాళ్ళకి ప్రభుత్వ రంగ విద్యా సంస్థలు అవ్వచ్చు, ఉద్యోగ అవకాశాల్లో అవ్వచ్చు, సరైనటువంటి ప్రాతినిధ్యం లేదు అని చెప్పి గణాంకాలు ఉండాలి, డేటా ఉండాలి.
ఓకే
సో ఈ వర్గాన్ని రిజర్వేషన్ కల్పించే ప్రక్రియలో efficiency of administration as per article three thirty five compromise కాకూడదు అని ఉండాలి.
ఓకే
ఈ మూడు కండిషన్స్ని సాటిస్ఫై చేసినప్పుడు మాత్రమే రెండు వేల ఏడు తర్వాత నుంచి కొత్త రిజర్వేషన్లకి అవకాశం అనేది ఉండింది.
okay
అయితే తమిళనాడు రిజర్వేషన్ చట్టం ఏదైతే ఉందో దీన్ని సమీక్షించినప్పుడు వాళ్ళు సుప్రీంకోర్టుని ఈ మూడు అంశాల నిమిత్తం సాటిస్ఫై చేయటం వల్ల వాళ్ళు కల్పించినటువంటి ఈ రిజర్వేషన్లు ఇంకా కొనసాగించేటువంటి అవకాశం ఉండింది.
ఓకే, అంటే ఇప్పుడు నైన్త్ షెడ్యూల్లో జాయిన్ చేయడం అంటే అది ఎవరి పాత్ర, ఎట్లా స్టేట్ గవర్నమెంట్ పాత్ర ఎంత ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్?
ఒక చట్టాన్ని నైన్ స్కెడ్యూల్లో పొందుపరచమని రాష్ట్ర ప్రభుత్వం కేవలం కేంద్రానికి పంపించే అవకాశం మాత్రమే ఉంది.
ఓకే
నైన్ స్కెడ్యూల్లో పొందుపరచాలా వద్దా, పొందుపరిస్తే అది కేవలం కేంద్రం మాత్రమే చేయగలదు, రాష్ట్రానికి ఏ విధమైనటువంటి పాత్ర లేదు.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్పినటువంటి మూడు అంశాల్లో మూడు అంశాలను సాటిస్ఫై చేస్తేనే చట్టం కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. సో అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల బీసీ కులగణన కానివ్వండి, సమగ్ర కుటుంబ సర్వే గతంలో చేశారు. సో ఇవన్నీ పనికొచ్చేటువంటి అవకాశం ఉంటుందా?
రైట్, మొన్నటి వరకు కూడా మనకి nineteen sixty eight Anantharaman commission report ప్రాతిపదికన బీసీల గుర్తింపు అనేది జరిగేది. అయితే ఇప్పుడు కొత్తగా మన బీసీ కమిషన్ వాళ్ళు దేశంలోనే ప్రప్రథమంగా కంపోజిట్ బ్యాక్వర్డ్నెస్ ఇండెక్స్ సిబిఐ అని చెప్పేసి ఒక కొత్త క్రైటీరియా పట్టుకొచ్చారు.
ఓకే
అసలు ఆ సిబిఐ అంటే ఏంటి, ఏ ప్రాతిపదికన బీసీల గుర్తింపు జరుగుతుంది, వాళ్ళకి ఏ విధంగా బెని రిజర్వేషన్ బెనిఫిట్స్ ఇవ్వాలి, ఇది ఇంకా జరుగుతుంది కానీ ఫైనలైజ్ కాలేదు.
ఓకే
మరి బీసీ కమిషన్ తలపెట్టినటువంటి ఈ కాంపోజిట్ బ్యాక్వర్డ్నెస్ ఇండెక్స్ ప్రక్రియ పూర్తి కాకుండా ఏ ప్రాతిపదికన నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ordinance జారీ చేస్తారనేది చూడాల్సినటువంటి అంశం.
ఓకే, ఇక ఇందులో ప్రధానమైనటువంటి అంశం ordinance తీసుకొస్తారు, దానికి గవర్నర్ ఆమోద ముద్ర వేయాల్సి ఉంటుంది. సో నిజంగా గవర్నర్కి ఎలాంటి పాత్ర ఉంటుంది? ఒకసారి ordinance అనేది గవర్నమెంట్ అక్కడ పంపిస్తుంది.
రైట్, మామూలుగా సాధారణంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం యొక్క సూచనల మేరకు గవర్నర్ గారు ordinance జారీ చేస్తారు.
అయితే ఒక మూడు సందర్భాల్లో గవర్నర్ గారు ordinance జారీ చేయాలి అంటే కేంద్రం అంటే రాష్ట్రపతి యొక్క ఇన్స్ట్రక్షన్స్ తప్పనిసరిగా ఉండాలి.
ఓకే
ఆ మూడింట్లో రెండో కేటగిరీలో మనం ప్రస్తుతం అప్లై అయ్యే పరిస్థితి.
ఓకే అంటే ఇప్పుడు సాధారణంగా అందరికి డౌట్ ఏమొస్తుందంటే ఈ మీరు చెప్పినటువంటి ప్రక్రియ అంతా కొనసాగి స్టార్ట్ అయ్యే కొంత టైం పడుతుంది. సో అంతలోపు ఈ ordinance ద్వారా ఎలక్షన్స్ కూడా జరిపేటువంటి అవకాశం ఉంటుందా? సో అట్లా ఉంటుందా?
Right. Krishnakumar versus state of Bihar two thousand seventeen దాని ప్రకారం అసలు ordinance జారీ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఏంటి, ఈ అంశాన్ని కోర్టు సమీక్షించవచ్చు.
ఓకే
ఇది మాత్రమే కాదు, ఇష్యూ చేసినటువంటి ordinance రాజ్యాంగబద్ధంగా ఉందా, రాజ్యాంగ విరుద్ధంగా ఉందా, ఇష్యూ చేసినటువంటి ordinance రాజ్యాంగంలోని ఏ ప్రకరణైనా వైలేట్ చేస్తుందా, ఈ అన్ని అంశాలని కూడా కోర్టులు న్యాయస్థానాలు సమీక్షించేటువంటి అవకాశం ఉంది. Court scrutiny, court test pass అవ్వందే ఈ ordinance ద్వారా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు.
ఓకే ఇక మొత్తం అంటే వివాదం అంటే పెంచాలంటే మొత్తం కూడా వివాదం సుప్రీంకోర్టు పెట్టినటువంటి ఆ ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ దగ్గరే ఉందని అనుకోవచ్చా?
అవును, fifty percent cap supreme court పెట్టిందని అనుకుంటున్నాం, కానీ సుప్రీంకోర్టు ఫిఫ్టీ పర్సెంట్ అనేటువంటి limit Indira Sawhney versus Union of India దీంట్లో ఫిక్స్ చేయడానికి గల కారణం, ఇన్ఫ్యాక్ట్ దానికి ఇంకొక ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి.
అవును.
Balaji versus state of Mysore nineteen sixty three, ఈ దేశంలో ప్రప్రథమంగా యాభై శాతం మించి రిజర్వేషన్లు ఇవ్వకూడదని చెప్పిన జడ్జ్మెంట్ అది.
ఓకే
ఇంకా నైన్టీన్ నైంటీ త్రీ ముప్పై ఏళ్ల తర్వాత ఇందిరాషాని జడ్జ్మెంట్లో దానికి కొంత వెసులుబాటు, ఫ్లెక్సిబిలిటీ కల్పించడం జరిగింది. ఫైన్, ఫిఫ్టీ పర్సెంట్ దాటద్దు, కానీ కొన్ని అసాధారణ పరిస్థితుల్లో ఫిఫ్టీ పర్సెంట్ దాటచ్చు అనేటువంటి ఫ్లెక్సిబిలిటీ ఇచ్చింది ఇందిరాషాని జడ్జ్మెంట్.
ఓకే
అయితే ఇది చాలామందికి తెలియాల్సినటువంటి అంశం, ఎందుకు ఈ ఫిఫ్టీ పర్సెంట్ లిమిట్ పెట్టారు?
అవును.
కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో రాజ్యాంగ రూపకర్తల్లో అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే రిజర్వేషన్ అంశం నిమిత్తం ప్రసంగిస్తూ ఆయన చెప్పినటువంటి అంశం ఏమంటే, రిజర్వేషన్లు అనేటువంటి అవసరం ఉన్నప్పటికీ reservation should be confine to a minority, అంటే యాభై శాతం పైపడి రిజర్వేషన్ ఉండకూడదు, రిజర్వేషన్ ఈ దేశంలో యాభై శాతం లోబడే ఉండాలని వాళ్ళు వీళ్ళు కాదు అంబేద్కర్ గారే చెప్పారు.
Okay okay okay
Ambedkar గారు చెప్పారు. అంబేద్కర్ గారు ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్ యొక్క ప్రస్తావన కూడా చేశారు.
okay
ఏమని? రిజర్వేషన్ కల్పించేటువంటి ఈ ప్రక్రియలో దేశం యొక్క ఇంట్రెస్ట్ కూడా మనం ప్రొటెక్ట్ చేయాలి, ఎఫిషియన్సీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ మనం ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకూడదు, వెనుకబడిన వర్గాలకి చేయూత అందించడం ఎంత ముఖ్యమో కంట్రీ యొక్క ఇంట్రెస్ట్, నేషన్ యొక్క ఇంట్రెస్ట్ కూడా అంతే ఇంపార్టెంట్. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు పోవాలి. సో రిజర్వేషన్లు అనేటివి యాభై శాతం లోపడి ఉండాలి అని చెప్పేసి అంబేద్కర్ గారే చెప్పారు.
okay right, thank you.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్రస్తుతం గవర్నమెంట్ తీసుకున్నటువంటి డెసిషన్ ఏదైతే ఉందో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి సో ordinance ద్వారా తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. సో ఇప్పటికే ఈ ప్రక్రియ సో ఒకసారి ఆల్రెడీ రాష్ట్రపతి దగ్గర ఫైల్ పెండింగ్లో ఉన్నటువంటి నేపథ్యంలో కొంతమేర న్యాయపరమైనటువంటి చిక్కులు వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా బాలకృష్ణ గారు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇక చూడాలి మరి ఈ మొత్తం వ్యవహారంలో గవర్నమెంట్ ఎట్లా ప్రొసీడ్ అవుతుంది అనేటువంటి విషయం పైన అందరూ కూడా వేచి చూడాల్సిన అవసరం. వీడియో జర్నలిస్ట్ సాగర్తో శ్రవణ్, abn ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.